శ్రీమాత్రే నమః. ఇంట్లో రాత్రిపూట గజ్జల చప్పుడు వినిపించినా, కుక్క ఏడుపు వినిపించినా మీకు జరిగేది ఇదే. మీరు ఈ విషయాలను ఖచ్చితంగా తెలుసుకోవాలి. చాలా మందికి అర్ధరాత్రి సమయంలో గజ్జల చప్పుడు వినిపిస్తూ ఉంటాయి. అలా గజ్జల చప్పుడు వినిపిస్తే చాలా మంది భయపడిపోతూ ఉంటారు. ఏదో దయ్యము భూతము వచ్చిందని భయపడుతూ ఉంటారు. పెద్దవాళ్ళు కూడా రాత్రిపూట గజ్జల చప్పుడు వినిపిస్తే దుష్టశక్తి వచ్చిందని భావిస్తారు. అలాగే రాత్రిపూట ఇంటి దగ్గర కానీ వీధుల్లో కానీ కుక్క ఏడుపు వినిపించినా కూడా అది అపశకునం అని ఆ వీధుల్లో ఎవరో ఒకరు చనిపోతారని చెప్తూ ఉంటారు. మరి వీటిల్లో నిజమెంత? రాత్రిపూట గజ్జల చప్పుడు వినిపిస్తే ఏం జరుగుతుంది? కుక్కల ఏడుపులు వినిపిస్తే ఏం జరుగుతుంది అనే విషయాలను ఈ రోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ముందుగా అందరూ ఈ వీడియోని లైక్ చేసి జై శ్రీకృష్ణ అని చిన్న కామెంట్ చేయండి. అలానే ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అప్పుడే మేము చెప్పేది మీకు అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వస్తే చాలా మందికి రాత్రిపూట అంటే పడుకునే సమయంలో కానీ లేదా బ్రహ్మముహూర్త సమయంలో కానీ ఇంటి దగ్గర లేదా ఇంటి లోపల ఎవరో తిరుగుతున్నట్లు పట్టియ శబ్దము లేదా గజ్జల శబ్దం వస్తూ ఉంటుంది. కొంతమంది ఇల్లు దగ్గర ప్రతిరోజు వస్తుంది, కొంతమంది ఇల్లు దగ్గర అప్పుడప్పుడు ఈ శబ్దం వినిపిస్తూ ఉంటుంది. చాలా వరకు అందరూ ఇలా గజ్జల శబ్దం వస్తే భయపడిపోతూ ఉంటారు. ఏదో దుష్టశక్తి మన ఇంట్లో తిరుగుతుందని భయపడుతూ ఉంటారు. కానీ ఎవరికీ తెలియని విషయం ఏమిటంటే అలా గజ్జల చప్పుడు వస్తే అమ్మవారు మీ ఇంటి దగ్గర తిరుగుతున్నారని, మీ ఇంటికి కాపలా కాస్తున్నారని అర్థం. దుష్టశక్తులు తిరుగుతున్నప్పుడు కూడా కొన్నిసార్లు గజ్జల శబ్దం వస్తుంది. ఎప్పుడైనా సరే గుడ్ స్మెల్ వచ్చిన తర్వాత మీ ఇంట్లో లేదా మీ ఇంటి దగ్గర గజ్జల చప్పుడు వినిపించి మంచి సువాసనలు వస్తే అమ్మవారు తిరుగుతున్నారని సంకేతం. కంటికి ఎవరూ కనిపించకపోయినా గజ్జల చప్పుడు వినిపిస్తే అది ఖచ్చితంగా అమ్మవారి సంచారానికి సంకేతం. అమ్మవారు తిరుగుతున్నప్పుడు చక్కటి సువాసన వస్తుంది. అంటే ధూపం స్మెల్, పువ్వుల స్మెల్ వస్తుంది. అలా వస్తే అమ్మవారు మీ ఇంట్లో ఉన్నారని, మీ ఇంటిని కాపాడుతున్నారని ఎవరైతే అమ్మవారిని పూజిస్తారో, ఎవరైతే అమ్మవారిని భక్తిగా ఆరాధిస్తారో వారి ఇళ్లల్లో మాత్రమే ఇలా జరుగుతుంది. అంటే కొంతమంది ఈ భక్తులు అమ్మవారిని ఎంతో ప్రేమగా భక్తితో పూజిస్తారు. గంగమ్మ తల్లి, ఎల్లమ్మ తల్లి, పోలేరమ్మ తల్లి, దుర్గమ్మ తల్లి, ముత్యాలమ్మ తల్లి ఇలా అమ్మవార్లను తన కులదేవతలుగా చేసుకుని పూజిస్తూ ఉంటారు. ఆ అమ్మవార్లే కాపాడుతూ ఉంటారు. గజ్జల చప్పుడు వినిపించినప్పుడు సువాసన వస్తే అది అమ్మవారికి సంకేతం. అలా కాకుండా గజ్జల చప్పుడు వచ్చినప్పుడు బ్యాడ్ స్మెల్ వస్తే అది దుష్టశక్తులు సంచరిస్తున్నారని తెలిపే సంకేతం. అలాంటి సంకేతం వచ్చినప్పుడు చాలా మంది భయపడుతూ ఉంటారు. కానీ భయపడవలసిన అవసరం లేదు.
అలా గజ్జల చప్పుడు వచ్చి బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటే ప్రతిరోజు ఇంట్లో ధూపం వేయండి. సాంబ్రాణి గాని అగరబత్తులు గాని వెలిగించండి. అప్పుడు గజ్జల చప్పుడు రావటం ఆగిపోతుంది. మంచి సువాసనలతో కలిపి వస్తే అమ్మవారు మీ ఇంట్లో ఉందని, మీ ఇంటిని కాపాడుతుందని అర్థం. అదే బ్యాడ్ స్మెల్ వస్తే మాత్రం దుష్టశక్తులు తిరుగుతున్నాయని అర్థం. ఇంటి దగ్గర రాత్రి సమయంలో కుక్క ఏడుపులు వినిపిస్తే ఏం జరుగుతుంది అనే విషయానికి వస్తే, కుక్కలు కాలభైరవుడి స్వరూపాలు. రాత్రిపూట కుక్క ఇంటి ముందుకు వచ్చి ఏడిస్తే ఆ ఇంట్లో వారికి లేదా ఆ వీధిలో ఎవరికైనా సరే విపరీతమైన అనారోగ్యం వస్తుందని సంకేతం. ప్రాణహాని కలుగుతుందని కూడా అర్థం. కుక్క అలా ఇంటి ముందు ఏడ్చినప్పుడు భయపడకుండా రామరక్ష స్తోత్రాన్ని పఠించడం వలన అనారోగ్య సమస్యలు, మృత్యు దోషాలు దరిచేరవని మన శాస్త్రం తెలియజేస్తుంది. కుక్కలకు భవిష్యత్తును గ్రహించే శక్తి ఉంటుందని హిందూ శాస్త్రం మరియు సైన్స్ కూడా చెబుతుంది. కుక్కలకు I power చాలా ఎక్కువ. ప్రకృతి వైపరీత్యాలను అంచనా వేయటంలో మనుషుల కంటే జంతువులు, పక్షులే ముందుంటాయి. కుక్కకు ఏదైనా ఆహారం పెట్టినప్పుడు ఆహారం తిన్న కుక్క కాలుతో కుడివైపు భాగాన్ని గోకుంటే త్వరలోనే మనకు శుభం కలుగుతుంది అని అర్థం. అలాగే ఎడమ వైపు భాగాన గోక్కుంటే త్వరలోనే అశుభం సంభవిస్తుందని అర్థం. కొత్త వ్యక్తులు ప్రాణ స్నేహితులు మారే అవకాశం ఉంది. అలాగే కుక్క కలలో కనిపించిన, అరిచినట్లు కల వచ్చినా లేదా మొరుగుతున్నట్లుగా వచ్చినా అది కూడా త్వరలోనే మీకు ఉన్న మిత్రుడు శత్రువులుగా మారుతారని సంకేతం. అలాగే ఆహారం నోట్లో పెట్టుకుని ఉన్న కుక్క మీకు ఎదురు వస్తే అనుకున్న పనుల్లో విజయం సాధిస్తారని అర్థం. కానీ కుక్క నోట్లో మాంసం ముక్క పట్టుకుని ఎదురు వస్తే ప్రాణహాని ఉంటుందని శాస్త్రం చెబుతుంది. ఇక మనం పని మీద బయటకు వెళ్ళేటప్పుడు నీటిలో తడిసిన కుక్క మన ముందుకు వచ్చి విదిలించుకుంటే వెళ్ళిన చోట చోర భయం ఉంటుందని సంకేతం. కుక్క వేరే ఒకరి చెప్పులను మన ఇంటి ముందు పడేసిన, మన చెప్పులు వేరే ఒకరి ఇంటి ముందు పడేసిన మన ఇంట్లో దొంగలు పడుతూ ఉంటారని సంకేతం. అలాగే చక్కగా ముగ్గులు పెట్టి ఉన్న వాకిలి ముందు కుక్క నిలబడి పదే పదే అరుస్తూ ఉంటే ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి ఆగమనం జరుగుతుంది. వారి జీవితంలో మంచి స్థాయికి చేరుకునేటువంటి రోజులు రాబోతున్నాయి అని సంకేతం. ఒకవేళ మీ ఇంటి ముందు కుక్క పదే పదే అరుస్తూ ఉంటే దానికి కడుపు నిండా ఆహారం పెట్టి పంపించి వేయండి. అప్పుడు అది ఇంటి ముందుకు రాదు, ఎప్పటికీ అరవకుండా ఉంటుంది. అలాగే మీరు బయటికి వెళ్తున్నప్పుడు బయట కుక్క మీకు నీటిలో తడిచి ఎదురు వచ్చినట్లయితే దాన్ని దాటుకుని వెళ్ళవద్దు. కాసేపు ఆగిన తర్వాత వెళ్ళండి. ఎందుకంటే చోర భయం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా అనేక రకాలుగా కుక్కలు మనకు సంకేతాలు ఇస్తూ ఉంటాయి. ఆ సంకేతాలను మనం ఎప్పుడైతే గ్రహించి దానికి తగినట్లుగా మన జీవన విధానంలో మార్పులు తెచ్చుకుంటామో అప్పుడు సుఖ సంతోషాలతో కూడిన జీవితాన్ని గడపగలుగుతాము. అలాగే కుక్క కాలభైరవునికి మరియు శనిదేవునికి చాలా ప్రీతిపాత్రమైన జంతువు. కాబట్టి మీకు వీలైతే కుక్కలకు శనిదేవునికి ఇష్టమైన ఆహారాన్ని ఇస్తూ ఉండండి. వీలైతే చపాతీలు పెట్టండి, లేదంటే కొంచెం అన్నాన్ని అయినా సరే మీ ఇంటి దగ్గర ఉండే కుక్కలకు పెడుతూ ఉండండి. పుణ్యంతో పాటు శనిదేవుని యొక్క అనుగ్రహం కూడా లభిస్తుంది. మన జీవితంలో జరిగే కొన్ని శకునాలు మన భవిష్యత్తులో జరిగే వాటికి సంకేతాలు ఇస్తాయి. ఒక్కొక్కసారి మన ఇంటి ముందుకు గాని మన ఇంట్లోకి గాని కొన్ని పక్షులు రావటం, కొన్ని జంతువులు రావటం మనం తరచూ చూస్తూ ఉంటాము. అయితే వీటి వల్ల మన జీవితంలో మంచి జరుగుతుందా, చెడు జరుగుతుందా అనే విషయాన్ని ముందుగానే తెలుసుకోవచ్చు. మరి ఇంట్లోకి ఏ ఇంటి ముందుకు కాకులు, కుక్కలు, ఆవులు, పావురాలు, గబ్బిలాలు, సీతాకోచిలుకలు, కప్పలు ఇలాంటి జీవులు వస్తే ఏం జరుగుతుంది అనే విషయాన్ని ఈ రోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో ఇంకా ఎవరైనా లైక్ చేయకపోతే తప్పకుండా లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. కొంతమంది ఇళ్ల ముందుకు తరచుగా ఆవు వచ్చి నిలబడుతుంది. అలా ఏ ఇంటి ముందుకు అయితే గోమాత వచ్చి నిలబడుతుందో వాళ్ళకు రాబోయే రోజుల్లో అదృష్టం కలిసి వస్తుందని వేద పండితులు చెబుతున్నారు. ఎందుకంటే ఆవులు సకల దేవతల్లో ఉంటారని పురాణాలు చెబుతున్నాయి. ఆవు ఒక్కో భాగంలో ఒక్కో దేవతకు నివాసం ఉంటుంది. కాబట్టి మీ ఇంటి ముందు ఆవు వస్తే సకల దేవతలు మీ ఇంటి ముందు వచ్చి నిల్చున్నట్లే. కాబట్టి మీ ఇంటి ముందుకు గోవు వచ్చి నిలబడితే వెంటనే ఆ గోవుకు ఏదో ఒక ఆహారం పెట్టండి. ఒకవేళ మీ ఇంట్లో అకస్మాత్తుగా నల్ల చీమలు రావటం ప్రారంభమైతే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెడుతుందని, ఎక్కువగా డబ్బులు లభించడానికి సంకేతం. కాబట్టి మీ ఇంట్లో నల్ల చీమలు కనిపిస్తే వాటికి పంచదారను వేస్తే చాలా మంచిది. కానీ వాస్తుశాస్త్రం ప్రకారం ఎర్ర రంగు చీమలు ఇంట్లో ఉంటే దురదృష్టంగా భావిస్తారు. నలుపు రంగు చీమలు మాత్రమే మీ ఇంటికి అదృష్టాన్ని తెస్తాయి. ఏదైనా పక్షి వచ్చి మీ ఇంటి దగ్గర గూడు కట్టుకుంటే అది చాలా శుభసూచకంగా పరిగణించబడుతుంది. పక్షి గూడు కట్టిన ఇంట్లో విపరీతమైన ధన ప్రవాహం ఉంటుంది. పక్షుల గూడు మీ ఇంటి దగ్గర ఉంటే మీకున్న దురదృష్టం కూడా అదృష్టంగా మారుతుందట. గబ్బిలాలు ఇంట్లోకి వస్తే మాత్రం అది చెడు సంకేతం అని జ్యోతిష్య పండితులు చెబుతున్నారు. కాబట్టి గబ్బిలాలు ఇంట్లోకి రాకుండా జాగ్రత్త పడాలి. ఒకవేళ పొరపాటున మీ ఇంట్లోకి గబ్బిలాలు వస్తే ఎట్టి పరిస్థితుల్లో వాటిని చంపకూడదు, బయటకు తరిమి వేయాలి. ఒకవేళ మీ ఇంట్లో గబ్బిలం వస్తే మీ ఇల్లంతా పసుపు నీళ్లు చల్లి ఇంటి మొత్తాన్ని శుద్ధి చేసుకోవాలి. ఇలా చేస్తే గబ్బిలం రాక వల్ల వచ్చే దోషాలన్నీ తొలగిపోతాయి.
ఇక చాలా మంది ఇళ్లల్లోకి పావురాలు కూడా వస్తూ ఉంటాయి. అలా తరచూ మీ ఇంటి ముందుకు పావురాలు వస్తే అది లక్ష్మీదేవి రాకకు సంకేతమని పండితులు చెబుతున్నారు. ఎందుకంటే పావురాలకు లక్ష్మీదేవి భక్తురాలుగా భావిస్తారు. కాబట్టి మీ ఇంటి ముందుకు పావురాలు వస్తే వాటికి ఆహారాన్ని వేయండి. ఇలా వేయటం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం మీ ఇంటిపై ఉంటుంది. అలాగే ఇంట్లో ఉన్న వారికి అనారోగ్య సమస్యలు తగ్గుతాయి. మీ జాతకంలో ఉన్న గురు బుధ గ్రహాలు బలపడే మీ ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. మీ ఇంటి దగ్గరకు పిచ్చుకలు వచ్చి గూడు కట్టుకుంటే మీ ఇంటికి రెట్టింపు సంపద వస్తుందని అర్థం. ఇంట్లోకి పిచ్చుకలు వస్తే మాత్రం అది లక్ష్మీదేవి రాకకు సంకేతం. మీరు ఆర్థిక పరమైనటువంటి సమస్యల నుండి ఉపశమనం పొందుతారు. ఇంటి దగ్గరకు వచ్చిన పక్షులకు బియ్యం గింజలు వేస్తే మాత్రం ఎంతో పుణ్యం వస్తుందని జ్యోతిష్య పండితులు అంటున్నారు. మీకు ఇంటి దగ్గర ఎక్కడైనా సరే గుడ్లగూబ కనిపిస్తే త్వరలోనే మీరు ధనవంతులు కాబోతున్నారని సంకేతం. లక్ష్మీదేవి మీ ఇంట్లోకి ప్రవేశించబోతుంది అనడానికి ఒక శుభ సంకేతం. ఒకవేళ ప్రతిరోజు మీ ఇంటి ముందు కాకి అరిస్తే మీ ఇంటికి బంధువులు వస్తారని అర్థం. అయితే ఒక కాకి అరిస్తే ఏం పర్వాలేదు, కానీ ఎక్కువ కాకులు మీ ఇంటి ముందుకు వచ్చి ఒకేసారి అరిస్తే మాత్రం అది అశుభమని పండితులు చెబుతున్నారు. మనం బయటికి వెళ్తున్నప్పుడు మీ కుడివైపు నుండి కాకి వెళ్తే మీరు వెళ్ళే పనిలో ఖచ్చితంగా విజయం సాధిస్తారని అర్థం. చనిపోయిన మన పూర్వీకులు కాకి రూపంలో తిరుగుతారని నమ్మకం. మనం బయటికి వెళ్ళినప్పుడు కాకి వచ్చి అరిస్తే మీరు చేపట్టబోయే పనులు విజయవంతంగా పూర్తి అవుతాయని సంకేతం. తెల్లవారుజామున సూర్యోదయ సమయంలో మీ ఇంటి దగ్గరకు కాకి వచ్చి అరిస్తే మీ ఇంట్లో దేవతలు తిరుగుతున్నారని సంకేతం. కాకి కనుక మీ తలపై వాలితే మీకు ఏదో చెడు జరుగుతుందని సంకేతం. కాబట్టి కాకి తల మీద వాలిన వెంటనే తలస్నానం చేసి మీకు ఏమీ రాకూడదని మీ ఇష్టదైవాన్ని ప్రార్థించాలి. విష్ణు పురాణం ప్రకారం కాకిని పూర్వీకులుగా భావిస్తారు. కాబట్టి మీ ఇంటి ముందుకు వచ్చిన కాకులకు రోజు ఆహారం పెడితే మీ జాతకంలో ఏమైనా దోషాలు ఉంటే అవి తొలగిపోతాయి. ఆడవాళ్లకు ఎడమ కన్ను అదిరితే అది చాలా అదృష్టంగా భావించాలి. అదే కుడి కన్ను అదిరితే మాత్రం మీకు దురదృష్టం పట్టబోతుందని అర్థం. అదే మగవారికి అయితే కుడి కన్ను అదిరితే అదృష్టం వరిస్తుంది. అదే ఎడమ కన్ను అదిరితే దురదృష్టం అని చెప్పవచ్చు. ఆడవారికి కుడికన్ను అదిరిన వెంటనే ఏదైనా బంగారం తీసుకుని ఆ బంగారాన్ని అదిరిన చోట అద్దుకోవాలి. ఆ తర్వాత కొంచెం చక్కెర తినాలి. ఇలా చేస్తే మీకు రాబోయే ఆపద ఏదైనా సరే అది తప్పిపోతుంది.
అలాగే ఇంట్లో పూజ చేస్తున్నప్పుడు కొబ్బరికాయలో పువ్వు వస్తే అది అదృష్టానికి సంకేతంగా భావించాలి. ఒకవేళ కొబ్బరికాయ కుళ్ళిపోతే అపశకునంగా భావించాలి. అలాంటప్పుడు కుళ్ళిపోయిన కొబ్బరికాయను తీసేసి మరొక కొబ్బరికాయను కొడితే ఏ దోషం ఉండదు. మీరు తక్కువ సమయంలో ధనవంతులు కావాలంటే ఉదయాన్నే నిద్రలేవగానే ముందుగా మీ అరచేతులను చూసుకుని దేవునికి నమస్కారం చేయండి. ఇలా చేయటం వల్ల లక్ష్మీదేవి ప్రసన్నురాలవుతుంది. బల్లి మీద పడితే మనం అశుభంగా భావిస్తాము. అయితే బల్లి వల్ల శుభ సూచకాలు కూడా ఉంటాయి. మీ కుడి చేతి పైన బల్లి పడితే మీరు త్వరలో ధనవంతులు కాబోతున్నారని అర్థం. మీ ఇంట్లో ఎక్కువగా బల్లి కనపడుతున్నట్లయితే మీ ఇంటికి లక్ష్మీదేవి కటాక్షం ఉంటుందని సంకేతం. మీ ఇంట్లో ఉన్న తులసి మొక్క ఎండిపోతుంటే మీ జీవితంలో ఏదో చెడు జరుగుతుందని సంకేతం. ఇంట్లోకి ఒకవేళ సీతాకోక చిలుకలు రావటం చాలా అరుదు. ఒకవేళ మీ ఇంట్లోకి సీతాకోక చిలుకలు వస్తే మీ ఇంటికి మంచి జరుగుతుందని అర్థం. ఒక సీతాకోక చిలుక ఇంట్లోకి వస్తే వాటి రంగులలాగే మన జీవితం కూడా రంగులమయం అవుతుంది. చాలా మంది కప్పలను చూస్తే భయంతో చిరాకు పడతారు. అయితే కప్పలను శుభానికి ప్రత్యేకంగా చెబుతున్నారు. కొన్ని దేశాల్లో కప్పలను సంపదకు చిహ్నంగా భావిస్తారు. కనుక ఇంట్లోకి కప్ప వస్తే మీ ఇంటికి అదృష్టం పట్టబోతుందని అర్థం. పూర్వకాలంలో కొన్ని కీటకాలు అనేవి మన ఇంట్లోకి ప్రవేశించినప్పుడు మనకి కొన్ని సంకేతాలను ఇచ్చినట్లు అని మన పెద్దలు చెప్తూ ఉండేవారు. వాటి గురించి మనకు పూర్తిగా తెలియకపోయినా కొన్నిసార్లు నిజమేనా అని అనుమానం కలుగుతూ ఉంటుంది. ఎలాంటి కీటకాలు మన ఇంట్లోకి వస్తే ఎలాంటి సంకేతాలు కలుగుతాయో, ఏ కీటకాలు ఇంట్లోకి రాకూడదు, రావటం వలన ఏం జరుగుతుంది అనే విషయాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. తరచుగా మన ఇంట్లోకి అనుకోకుండా చాలా కీటకాలు అనేవి వస్తూ ఉంటాయి. వాటిల్లో చీమలు కావచ్చు, బొద్దింకలు లేదా చిన్న చిన్న పురుగులు అనేవి వస్తూ ఉంటాయి. అలా వచ్చినప్పుడు మనం వాటిని బయటకు పంపించే ప్రయత్నాలను చేస్తూ ఉంటాం. మరి అలా మన ఇంట్లో కనపడే కీటకాలు కొన్ని మంచి చేస్తే కొన్ని కీటకాలు చెడు చేస్తూ ఉంటాయి. మరి ఎటువంటి కీటకాలు మన ఇంట్లోకి రావటం వలన మీకు శుభం కలుగుతుందో, ఎటువంటి కీటకాలు మీ ఇంట్లోకి రావటం వలన మీకు చెడు జరుగుతుందో అనే అనుమానం ప్రతి ఒక్కరికి కూడా వస్తూ ఉంటుంది. రోజు మనం చూసే కీటకాలు అనుకోకుండా ఇంట్లోకి వస్తూ ఉంటాయి. ఇలా అనుకోకుండా వచ్చే కీటకాలకు కొన్ని సంకేతాలు అనేది ఉండటం వలన మనకు భయం వేస్తూ ఉంటుంది. ఏది ఇంట్లోకి వస్తే ఏం జరుగుతుందో అనే భయం ప్రతి ఒక్కరిలోనూ ఉంటుంది. కాబట్టి ఎలాంటి కీటకాలు ఇంట్లోకి వస్తే మంచి జరుగుతుంది, ఎలాంటి కీటకాలు ఇంట్లోకి రాకపోతే మంచి జరుగుతుంది, లేదా కీటకాలు ఇంట్లోకి వస్తే మంచి జరుగుతుందా చెడు జరుగుతుందా అనే విషయాన్ని గురించి తెలుసుకుందాం.
ఎప్పుడూ ఇంటిని మనం ఎంత శుభ్రంగా ఉంచుకున్నప్పటికీ చీమలు రావటం, సాలెపురుగులు రావటం వంటివి మనకు జరుగుతూనే ఉంటుంది. కొన్నిసార్లు తేనెటీగలు, కొన్నిసార్లు పక్షులు, కాకులు, ఇలా ఎన్నో రకాల కీటకాలు, పక్షులు ఇంటిలోనికి వస్తూ ఉంటాయి. ఇలా రావటం వలన మంచి జరుగుతుందని పండితులు చెబుతున్నారు. మరి ఏ కీటకాలు ఇంట్లోకి రావటం వలన ఎలాంటి ఫలితాలు కలుగుతాయో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. చాలా మంది ఇళ్లల్లో బొద్దింకలు అనేవి ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. ఇలా ఇంట్లో బొద్దింకలు తిరగటం వలన లక్ష్మీ అనుగ్రహం మీకు కలగదని పెద్దలు అంటూ ఉన్నారు. చాలా మంది వంటగదిల్లో బొద్దింకలు ఎక్కువగా ఉంటాయి. అవి మీరు తినే ఆహార పదార్థాలపైన అలా తిరగటం వలన మీకు అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. బొద్దింకలు మీ ఇంట్లోకి రాకుండా ఉండాలంటే మీరు వంటగదిని ఎప్పుడూ శుభ్రంగా ఉంచుకోవాలి. అలాగే కాళ్ళజర్రి, కొన్నిసార్లు ఇంట్లో జర్రి వస్తూ ఉంటాయి. అలా ఇంట్లో కాళ్ళజర్రి కనిపిస్తే మీ ఇంట్లో మంగళకరమైన శుభకార్యం జరుగుతుందని అర్థం. పూర్వం రామచిలుక అనేది ఎక్కువగా ఇళ్ల మధ్యలోనే ఉంటూ ఉండేది. కాబట్టి నేటి కాలంలో రామచిలుకలను చూడాలంటే జూ పార్క్ వెళ్ళవలసిన పరిస్థితులు ఏర్పడ్డాయి. రామచిలుకలు అనుకోకుండా ఇంట్లోకి వచ్చినట్లయితే శుభానికి సంకేతంగా చెప్పుకోవచ్చు. అంటే అది శుభసూచకమని పెద్దలు చెబుతున్నారు. కారణం ఏమిటి అంటే రామచిలుకలకు కుబేరునికి సంబంధం ఉంది. అంతేకాకుండా రామచిలుక మన్మధుని వాహనమని పెద్దలు పండితులు కూడా చెబుతూ ఉన్నారు. ఇది శుభానికి ప్రతీక. జ్యోతిష శాస్త్రం ప్రకారం బుధగ్రహంతో ఈ చిలకకు సంబంధం ఉంటుంది. బుధగ్రహం శుభానికి చిహ్నం. చిలుక అనుకోకుండా ఇంట్లోకి వస్తే ఆ ఇంట్లో సంపద, వ్యాపార లాభం కలుగుతుంది. మీరు ఎవరికైనా సరే అప్పు ఇచ్చి అలా అప్పుగా ఇచ్చిన డబ్బులు తిరిగి రాకుండా ఉన్నట్లయితే రామచిలుకలు మీ ఇంట్లోకి వస్తే చాలు, మీకు రావాల్సిన డబ్బు తిరిగి మీ చేతికి వస్తుంది. అంతేకాకుండా మీ అవసరానికి ధనం మీ చేతిలో ఎప్పుడూ కూడా ఉంటుంది. ఇంట్లో పాము వస్తే చాలు మనం చాలా భయపడుతూ ఉంటాము. దాన్ని చంపటం లేదా బయటకు ఎలా అయినా సరే పంపించాలి అనే ప్రయత్నాలు చేస్తూ ఉంటాము. అయితే రెండు తలల పాము మీ ఇంట్లోకి వస్తే శుభంగా భావించాలి. రెండు తలల పాము లక్ష్మీదేవి యొక్క చిహ్నంగా చెప్తూ ఉంటారు. కానీ ఇలాంటి పాము బయట కనిపించదు. పూర్వకాలంలో ఇలాంటి పాము ఇంట్లోకి వస్తే వెంటనే దానికి పాలు పోసి పూజలు చేసేవారు. అంతటి శుభాన్ని ఈ రెండు తలల పాము కలుగజేస్తుంది. అలాగే కప్పను చూస్తే చాలా మంది కప్పను చూసిన భయపడడం, చిరాకు పడటం వంటివి చేస్తూ ఉంటారు. చాలా ప్రాంతాలలో కప్పలను శుభాలకు ప్రతీకగా చెబుతూ ఉంటారు. కప్ప ఇంట్లోకి రావటం వలన మీకు సంపదలు పెరుగుతాయి. సంపదతో పాటు మీ ఇంట్లో ఉన్న కష్టాలు తొలగిపోతాయి. ఆనందం కూడా కలుగుతుంది.
మామూలుగా ఇంట్లోకి పాము వస్తే మనము జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే పాము ఇంట్లోకి వస్తే ఆ ఇంట్లో గొడవలు, ఇబ్బందులు అనేవి జరుగుతూ ఉంటాయి. ఎందుకంటే పాము వచ్చిన ఇంట్లో గొడవలు బాగా జరుగుతాయి అని పండితులు చెబుతున్నారు. అనేక సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండటం వలన మీకు శుభ ఫలితాలు కలుగుతాయి. చాలా మంది ఇంట్లో చెదపురుగులు అంటే చెద పెరిగిపోతూ ఉంటుంది కదా, ఆ చెద వంటి పట్టిందంటే చాలు, ఆ చెద పట్టిన ప్రాంతమంతా కూడా పూర్తిగా నాశనం చేసే వరకు ఆ చెద అనేది పోదు. అలాగే ఇల్లంతా కూడా చెద పురుగులు పాకేస్తూ ఉంటుంది. మీ ఇంట్లోకి చాలా పురుగు చెద పురుగు వచ్చినట్లయితే ఆ ఇంట్లో ఐశ్వర్యహాని కలుగుతుందని అర్థం. మీరు రాబడి తగ్గిపోతుంది, మీకు ధన సమస్యలు ఏర్పడతాయి. కాబట్టి చెద రాకముందే మీరు జాగ్రత్త పడండి. చెద పురుగులు రాకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. లేకపోతే మీ ధనం ఖర్చు అవ్వటం జరుగుతూ ఉంటుంది. పెట్టిన పెట్టుబడి మొత్తం కూడా పోయి దానికి నష్టం కలుగుతుంది. చెదపురుగు రావటం వలన ఆర్థిక పరిస్థితి అంతా కూడా మారిపోతుంది. కాబట్టి చెదను ఇంట్లోకి చేరనివ్వకుండా జాగ్రత్తలు తీసుకోవటం వలన మీకు మంచి ఫలితాలను పొందుతూ ఉంటారు. చూశారు కదండి, ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి జై శ్రీకృష్ణ అని చిన్న కామెంట్ చేయండి. ధన్యవాదములు.